ఇవో జనవరి చబ్బీస్ ఇరవై ఆరు నాడు చెప్తున్నా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నా కల్లా రైతుల ఖాతాలల్లో టింగ్ టింగు టింగు అని పడతాయండి పడ్డాయి అని ఏకమైన పైసలు మండలానికి ఒక ఊర్లో పడ్డాయి ఇక వీళ్ళక కేసీఆర్ అసెంబ్లీకి రావాలి ఎందుకోసం రావాలి మీరేమైనా సక్కనైనా పనులు చేస్తే మీరేమైనా తెలివిదల పనులు చేస్తే మీరేమైనా నిజాయితీతో పనులు చేస్తే మీరేమైనా ప్రజలకు మనకొచ్చే పనులు చేస్తే ఖచ్చితంగా కేసీఆర్ గారి స్థాయిలో రావాల్సినప్పుడు వస్తారు అడుగుతారు కడుగుతారు అది కాదు విషయం మీరు అన్ని మోసమే ప్రతిదీ మోసమే సింగరేణి కార్మికులకు మోసమే రైతులకు మోసమే మన మహిళ మంది మహిళలు ఉన్నారు ఏం చెప్పింది మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి వేస్తాం పద్దెనిమిది వేలు నిండిపోయాయి రెండు వేల ఐదు వందలు ఇస్తాం ఒక్క దగ్గర కూడా ఇవాళ వేయలే ఒక్క ఊర్లో కూడా కనీసం సర్వే చేసిన పాపం లేదు మళ్ళీ ఏమన్నా అంటే ఏమంటారు ఇవ మళ్ళా దరఖాస్తు పెట్టుకోండి ఇవ్వ మళ్ళా సర్వే చేస్తాం ఇవ్వ ఈసారి ఇంద్రమ్మ పేర్కొన్న సర్వే రేపు రాజీవ్ గాంధీ పేర్కొని సర్వే ఎల్లుండి సోనియా గాంధీ పేర్కొన్న సర్వే కానీ డబ్బులు మాత్రం రాదు ఇవే పరిస్థితి తప్పితే ఇంకోటి ఏం లేదు ఇవాళ అందుకనే మనం ఆలోచన చేసుకోవాలి ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఏంది దాన్ని ఎట్లా ఎండగట్టాలి తప్పకుండా మనం ఆలోచన చేయాలి పెద్దపల్లి జిల్లా నిజానికి ఇది తెలంగాణ నెట్టి మీద నీటి కుండ లాంటిది ఇవే పెద్దపల్లి జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి తెలంగాణను కోటి ఎకరాల మాదా వేసుకుందాం మనం ఇప్పుడేం చేస్తున్నారు ఆ కాళేశ్వరంలో మేడిగడ్డ కొంచెం రిపేర్ వచ్చింది కాబట్టి నీళ్ళం అని చెప్పి మొత్తం తెలంగాణ ఎండబెడుతున్నారు అంతకుముందు ఇక్కడ కాళేశ్వరంలో మేడిగడ్డలో మనం అన్నారంలో సుంధిలలో నీటి మట్టం సంవత్సరం పొరుగున నిలువ ఉంచేది దాంతోనేమైంది మొత్తం పెద్దపల్లి జిల్లాలో నీటి మట్టం పెరిగి రైతులు మంచిగా పంటలు వేసుకొని అద్భుతంగా పెద్దపల్లిలో పంటలు పండించుకున్నారు కానీ ఇవాళ మోడిగడ్డ కావాలి అన్న కనీసం నీటి నిలవలేకపోతే శ్రీపాడు ఎల్లంపల్లిలో ఇవాళ ఓన్లీ పదహారు పీఎంసీలకు గడిపోయింది నీటి మట్టం మరి యాసంగిలో రైతులకు ఎంత గోపవుతుందో తాగడానికి ఎంత గోపవుతుందో నీళ్లకు పరిశ్రమల పరిస్థితి ఏదైతుందో ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు ఇవాళ నేను డిమాండ్ చేస్తా ఉన్న శ్రీధర్ బాబు గారిని మీరు తక్షణమే మేడిగడ్డ ప్రాజెక్టు వాడచ్చు అని నిన్నగాక మొన్న నేను తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సదస్సు పెడితే యాభై మంది తెలంగాణ ఇంజనీర్లు చెప్పింది వాడుకోవచ్చు మొన్న పన్నెండు లక్షల క్యూసెక్ల వరద వస్తే కూడా తట్టుకొని నిలబడ్డలు మేడిగడ్డ ఏం ఇబ్బంది లేదు మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారండి కానీ వీళ్ళు మాత్రం రాజకీయాల కోసం నీళ్ళు ఇస్తలే నేను శ్రీధర్ బాబు గారిని డిమాండ్ చేస్తా ఉన్నా మేడిగడ్డ లింక్ వన్ ను వాడండి ఎల్లంపల్లి వాళ్ళకు నీళ్ళు ఇవ్వండి ఎల్లంపల్లిని ఇవ్వాలి మీరు ఎట్లా అంటే కేవలం హైదరాబాద్ కు నీళ్ళు ఇవ్వాల నీళ్ళు ఇవ్వాల రైతులకు మాత్రం నీ పరిస్థితి తెచ్చింది దాన్ని తప్పుడు ఉపయోగం చేయకండి మంచిగా ఉపయోగించండి ఏం చెప్పారు శ్రీవర్బాబు గారు మన బుల్లెట్లు కుట్టమదండం దాటుకునే ధైర్యం లేక అలవిగా అబద్ధాలు చెప్పింది